హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇవి ఏంటి అనుకుంటున్నారా? వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి జిల్లేడులు ప్రసాదంగా నైవేద్యంగా పెడతారండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలంటే ముందుగా ఒక కప్పు శనగపప్పుని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేశాను. బెల్లంతో పాటు హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేయండి. వేసి బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు కలుపుతూ కరిగించుకోండి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత మనము ముందుగా శనగపప్పుని ఉడకబెట్టి పక్కన పెట్టుకుని ఉంచాం కదా, దాన్ని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసేయండి. మనం బూర్లకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అంతే పూర్ణం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ మీరు ఈ పూర్ణం చేయకపోతే ఇదే ప్లేస్లో పప్పు బదులు డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ పూర్తిగా. లేదంటే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. ఈ టైంలో ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇలాచి పొడి, అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసి బాగా దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేయండి. అంటే మనం పూర్ణాలకి ఎలా ఉండలు చుట్టుకుంటామో ఆ మాదిరిగా రావాలి. ఇలా దగ్గరకు వచ్చాక దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇంకో ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, దాంట్లోనే చిటికెడు సాల్ట్ వేసాను. అలాగే దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ మెత్తగా కలపొద్దు, మరీ గట్టిగా కలపొద్దు, మీడియంగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోద్దు. ఇలా తడిపేసి ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. పిండి నాననివ్వండి. ఈలోపు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పూర్ణాన్ని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా ఉండలు చుట్టి పక్కన పెట్టేసుకోండి. మనకి పూర్ణాలకు ఏ విధంగా చుట్టుకుంటామో అదే విధంగా అన్నమాట చుట్టేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టిన గోధుమ పిండి ఉంది కదండి, ఆ గోధుమ పిండిని కూడా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనము బొబ్బట్లు చేసుకుంటాం కదా, బొబ్బట్లు చేసుకున్నట్టుగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఆ చపాతీని చేత్తోనే కొంచెం పల్చగా ఒత్తుకోండి, లావుగా ఒత్తకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా ఒత్తుకోండి. ఎందుకంటే వీటిని మనం ఆవిరి మీద ఉడికిస్తామండి. మరీ లావుగా ఉంటే తినలేరు అనమాట. కాబట్టి కొంచెం పల్చగా ఉండేలాగా చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకొని లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని లోపల ఇలా ఫిల్ చేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా.
అలా ఫిల్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి, కానీ సన్నగా చేయండి. మరీ లావుగా చేస్తే పిండి అనేది ఉడకదనమాట. ఆవిరి మీద ఉడకబెడతాం కదా, వీటిని డీప్ ఫ్రై చేయమండి ఆవిరి మీద. కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా లోపల పూర్ణాన్ని పెట్టి మీకు ఎన్ని కావాలో అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా మన ఛానల్లో కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఏ రెసిపీ నచ్చిందో అది కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అలా ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవి గిన్నెలో ఏంటనుకుంటున్నారా, బియ్యం అండి. వీటిని ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. ఒక 10-15 నిమిషాల ముందు నానబెట్టి పక్కన పెట్టాను. మనము చేసిన ఉండల్ని ఆ బియ్యంలో ముంచేసి పక్కకు తీసేయండి. ఇదే మెయిన్ అండి. బియ్యాన్ని చక్కగా ఉండకి మొత్తం అంటుకునేలాగా దాంట్లో బియ్యంలో ముంచి పక్కన పెట్టండి. అలా ఒకవేళ అంటుకోకపోతే చేతితో తీసైనా సరే పక్కన పెట్టేసేయండి, ఎక్కడ అంటుకోలేదు అక్కడ. అలా చేసుకున్న ఉండల్ని ఇలా మనం ఇడ్లీ గిన్నెలో అయినా సరే, లేదంటే ఇలా ఆవిరి మీద ఉడకబెట్టుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీరు ఇలా పెట్టకపోతే ఇడ్లీ పాస్తర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను అడుగున కొన్ని వాటర్ వేసి అలా జల్లిమూకిలా ఉంది దాంట్లో పెట్టేసి మూత పెట్టి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఖచ్చితంగా ఉడకాలి. అలా ఉడికిన తర్వాత ఇలా తీసారనుకోండి, మనకు జిల్లేడి అనేది రెడీ అయిపోతుంది. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం. మీరు కూడా ఈసారి ఇవి చేసి మీ వినాయకుడికి ప్రసాదంగా పెట్టండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇదివరకు మీరు చేస్తుంటే కామెంట్ చేయండి, చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you.